Nara Chandrababu Naidu గారు హౌసింగ్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయాల మీద ఈరోజు డీటెయిల్గా చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో ముఖ్యమంత్రి గారి అభిప్రాయం, హౌసింగ్ ప్రోగ్రాం అనేది ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రధానమైన కార్యక్రమం. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు సమకూర్చాలనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు నిర్దేశం చేయటం జరిగింది. డిపార్ట్మెంట్లో జరుగుతున్న కార్యక్రమాల గురించి, జరుగుతున్న తీరు గురించి, ఉన్న లోటుపాట్లు, ఇబ్బందులు అన్నిటి గురించి కూడా చాలా కూలంకుషంగా చర్చించడం జరిగింది. మరి ఈ సమావేశం ప్రకారం రాబోయే వంద రోజుల్లో, అంటే అక్టోబర్ వంద రోజుల్లో లక్ష ఇరవై ఐదు వేల ఇల్లుని పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యం లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఇళ్ళని రాబోయే సంవత్సర కాలంలో పూర్తి చేయాలని చెప్పేసి కూడా మార్గనిర్దేశం చేశారని చెప్పేసి మనవి చేస్తామని నేను. అంతేకాకుండా గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులకి డబ్బులు పేమెంట్ ఇవ్వకోకుండా ఎగ్గొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ ఆ పేదవాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఏ ప్రభుత్వం అయినా సరే గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల్ని కొనసాగించాల్సిన నైతిక బాధ్యత ఉన్నప్పటికీ కూడా కేవలం కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ చేసిన ఇల్లు కాబట్టి వాళ్ళకు ఇవ్వకూడదనే ఏకైక ఉద్దేశంతో పూర్తిగా ఇల్లు పూర్తి చేసిన వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకోకుండా నిర్లక్ష్యం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు వారందరికీ కూడా పేమెంట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే హౌసింగ్ ప్రోగ్రాం జరుగుతుందో వాటి మీద ఎంక్వైరీ వేసి ఎక్కడైనా సరే అనర్హులైన లబ్ధిదారులు ఉన్నారా, తర్వాత మోడర్న్ టెక్నాలజీస్ వినియోగించుకొని నిర్మాణంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, పేదవాడికి నష్టం జరగకోకుండా అన్ని విషయాల్ని కూడా పరిశీలించమని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను అంతేకాకుండా మిడిల్ ఇన్కమ్ గ్రూప్ అంటే మధ్యతరగతి వర్గాలకి, కొంత దిగువ స్థాయి వర్గాలకి ఎవరైతే ఈ పేదవాళ్ళకి గవర్నమెంట్ ఇళ్ల నిర్మాణం ప్రోగ్రాం అర్హత ఉండదో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించి, ఏ విధంగా అయితే హౌసింగ్ బోర్డులో ఇంతకుముందు సంజయ్ రెడ్డి నగర్, కూకట్పల్లి ఏ విధంగా అయితే ఉందో అటువంటి ఇల్లు నిర్మా నిర్మాణం అంటే కేంద్ర ప్రభుత్వ పథకాల్ని ఆసరా చేసుకుని వాటిని వినియోగించుకుని మధ్యతరగతి వర్గాలకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రకటించిందో ఆ పథకాలను వినియోగించుకుని వారికి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే కార్యక్రమం, అంటే సరసమైన ధరలకి నాణ్యమైన ఇళ్ళని నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఎప్పటి నుంచో జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు గృహ నిర్మాణం ఏమిటి, మాకు ఇల్లు ఇస్తారా ఎవరా అని చెప్పేసి కూడా చాలాసార్లు మీటింగ్లు అడిగారు మీరందరూ కూడా. అది కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. జర్నలిస్టులు కూడా ఇల్లు నిర్మించి దీంట్లో భాగంగానే కొంత సరసమైన ధరలకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంది. మరి దానికోసం పూర్తిగా ఎంక్వైరీ చేసి ఏ విధంగా చేయాలి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో ఎంక్వైరీ మన సర్వే చేసి ఈ మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి ఎంత ఎంతమందికి కావాలి, తర్వాత జర్నలిస్టులు ఈ ఈ వర్గాలన్నిటికీ కూడా మరి హౌసింగ్ కార్యక్రమం చేసే పని కూడా ప్రారంభిస్తామని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా పోలవరం are and are ప్రోగ్రాంలో ఏదైతే ఇల్లు నిర్మాణం చేయాలో మరి మా శాఖ తరపున ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ఆ ఇళ్ళ నిర్మాణం కనుక మా శాఖ అప్పచెప్పినట్లయితే సమయానికి టార్గెట్ సమయంలో మేము పూర్తి చేసి ఇస్తాము, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని కూడా పరిశీలించమని చెప్పేసి మరి సీఎంఓ అధికారులను కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఏదేమైనా కూడా ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ని పరిగెత్తించడానికి కావలసిన ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు మా శాఖకి అందించడం జరిగిందని చెప్పేసి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే ప్రారంభించిన ఇళ్ళన్నింటినీ కూడా వాటిని పూర్తి చేయటానికి తగు చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా ఈ ఏదైతే గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చిందో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి పట్టించుకునే విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా అవకాశం ఉన్న కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరా చేసుకుని ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా పూర్తి చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన గృహ నిర్మాణ పథకాలకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో చేపట్టిన గృహ నిర్మాణ పథకాలకి ఒకసారి పోల్చినట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూలంగా దాదాపు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు నేరుగా ఆర్థిక నష్టం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వం రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్గా తీసుకుని లక్షన్నర రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే లక్ష రూపాయలు అదనంగా మరి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర నిధుల నుంచి ఇచ్చిన విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పేదల ప్రభుత్వాన్ని చెప్పుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల నుంచి లక్ష ఎనభై వేలకు తగ్గించి డెబ్బై వేల రూపాయలు ఆర్థిక లాభాన్ని ఈ పేదవాళ్ళకి అందకుండా చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి మా ఎస్సీ మా బీసీ అని చెప్పే ఆనాటి ముఖ్యమంత్రి ఈ గృహ నిర్మాణ పథకంలో ఎస్సీలకి ఎస్టీలకి ఎటువంటి అదనపు లబ్ధి లేకోకుండా గృహ నిర్మాణ పథకాన్ని తీసుకున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో యూనిట్ కాస్ట్ రెండున్నర లక్షలు, దానికి అదనంగా ఎస్సీలకి ఎస్టీలకి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా అదనంగా ఆర్థిక సహాయం చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో గృహ నిర్మాణానికి కేవలం ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఇస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి ఖర్చుతో లక్షన్నర పెట్టి లక్షన్నర రూపాయలు విలువ చేసే యూనిట్ కాస్ట్ పెట్టి దాదాపు నాలుగున్నర లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఇళ్ల నిర్మాణం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. గృహ నిర్మాణ పథకం తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళందరికీ కూడా తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈ ఐదు సంవత్సరాల్లో అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు అందించే లక్ష్యంతో గృహ నిర్మాణ శాఖ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తూ, ఏదైతే ఇప్పుడు కొన్ని లేఅవుట్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన లేఅవుట్స్లో చాలా చోట్ల ఇళ్ల స్థలాలు అందించలేదు, అంటే పట్టాలు ఇవ్వలేదు, లేదా లబ్ధిదారులకి స్థలాలు అందచేయలేదు. అటువంటి స్థలాలు ఎక్కడున్నా కూడా ఈ ప్రభుత్వ విధానం ప్రకారం, ఆ ప్రభుత్వం కేవలం సెంటున్నర మాత్రం ఇచ్చింది రూరల్లో, ఈ ప్రభుత్వ విధానం ప్రకారం ఉన్న లేఅవుట్లలో మిగిలిపోయిన భూమిలో మూడు సెంట్లు మూడు సెంట్లకు లెక్కన ప్రతి పేదవాడికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ప్రకటించిన బడ్జెట్లో నాలుగు లక్షల యూనిట్ కాస్ట్తో మరి ఇల్లు మూడు కోట్ల వరకు ఇల్లు ప్రకటించిన విషయం మనం చూసాం. మరి దాంట్లో ఎక్కువగా లబ్ధి పొందే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి అర్హత ఉన్న పేదవాళ్ళందరి లిస్టు తయారు చేసుకుని, మరి అది పది లక్షలు కానివ్వండి, పన్నెండు లక్షలు కానివ్వండి, ఆ పథకంలో కొత్తగా అంటే టూ కేంద్ర ప్రభుత్వ పథకం మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి వస్తుంది, దాంట్లో నాలుగు లక్షల రూపాయల యూనిట్ కాస్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా కావాల్సిన వాళ్ళందరినీ సర్వే చేసి ట్రాన్స్పరెంట్గా అందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. సర్వే కూడా ప్రారంభిస్తామని చెప్పేసి మనం చేస్తాం.
అంటే సార్, అంటే ఈ పాత గతంలో ఇచ్చినట్టు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సెంటు భూమి, సెంటున్నర భూమిని స్వా వెనక్కి స్వాధీనం చేసుకుని మళ్ళీ మూడు సెంట్లు ఇస్తారా, లేకపోతే అదనంగా లబ్ధిదారులు?
లేదు లేదు అంటే పోయిన ప్రభుత్వం కొన్ని ప్రాంతాల్లో లేఅవుట్లు చేసింది, కానీ లబ్ధిదారులు గుర్తించడం కానీ లబ్ధిదారులకి పట్టాలు ఇవ్వటం కానీ చేయక ఆ విధంగా ల్యాండ్ మిగిలిపోయింది. అటువంటి చోట్ల ఆ భూమిని ఏదో ఒక రూపంలో మన లబ్ధిదారుకి ఇవ్వాల్సిందే. అది ఇళ్ల స్థలాల కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం కాబట్టి. సో అటువంటి చోట్ల ఆ ప్రభుత్వం నిర్ణయించే విధంగా సెంటున్నర కాకుండా మూడు సెంట్లుగా లేఅవుట్ వేసి మూడు సెంట్లు అందిస్తామని చెప్పేసి మనం చేస్తాం రూరల్లో.
అందరికీ కాదు సార్, ఇది అందరికీ కాదు.
రూరల్లో ఏ
అంటే అవైలబిలిటీ, ల్యాండ్ అవైలబిలిటీ ఉన్న చోటైనా.
కొత్తగా మీరు ఇచ్చే వాళ్ళకి లబ్ధిదారులు.
ల్యాండ్ అవైలబిలిటీ ఉన్న చోట రాబోయే రోజుల్లో మళ్ళీ కొత్తగా కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసి అవసరం ఉంటే తప్పకుండా ఇస్తాం. అది కూడా
అంటే ఇప్పుడు ఈ మూడు సెంట్లు అనేది కొత్తగా కొత్తగా ఉన్న లబ్ధిదారులు కదా సార్?
కొత్తగా లబ్ధిదారులు ఇప్పుడు స్థలాలు లబ్ధిదారులు లేకో లేకపోతే ఏ కారణంతోనో గత ప్రభుత్వం ఇవ్వకోకుండా కొన్ని చోట్ల ఇళ్ల స్థలాలు మిగిలిపోయినాయి. ఉదాహరణకి నా కాన్స్టిట్యున్సీలోనూ మన చాట్రాయి మండలంలో నిన్న రివ్యూ చేస్తూ ఉంటే కొన్ని ప్లాట్లు మిగిలిపోయినాయి, లబ్ధిదారులు ఎవరు లేరు. రెండు వందల నలభై మందికి సెంటున్నర లెక్కన ఇవ్వగలిగిన భూమిలో కేవలం నూట నాలుగు మందికి ఇచ్చారు. ఇంకా లిస్టు ఉందా అంటే లిస్టు వాళ్ళ దగ్గర ఎక్కడ లేదు. కానీ అవసరం ఉన్న వాళ్ళు ఇళ్ల స్థలాలు కావాల్సిన వాళ్ళు మాత్రం ఉన్నారు ఆ గ్రామంలో. సో అటువంటి ప్రాంతాల్లో ఏంటంటే మూడు సెంట్ల లెక్కన ఇస్తాం.
సార్ ఇప్పుడు
అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడైతే భూములు ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తాం.
సార్
తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరా చేసుకుని రోడ్లు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మన ఎలక్ట్రిసిటీ కానివ్వండి, వాటన్నిటికి కూడా ఇమీడియట్గా కార్యక్రమాలు ఫేజ్డ్ మేనర్లో త్రీ ఇయర్స్లో పూర్తి చేస్తాం.
సార్ ఇప్పుడు గత ప్రభుత్వం సేకరించి ఖాళీగా లేఅవుట్లు వేయకుండా వదిలేసిన చోట మాత్రమే ఈ నిర్ణయమా, లేకపోతే ఇక భవిష్యత్
ఇప్పుడు మేము ఈ గ గృహ నిర్మాణ శాఖ చేసేది ఏమిటి? యూనియన్ గవర్నమెంటు మొత్తం ఇరవై నాలుగు లక్షల
ఇక్కడ నుంచి కొత్త లబ్ధిదారులు కూడా మూడు సెంట్లనా సార్?
ఎస్
అంటే పాలసీ డెసిషన్ సార్, అంతే కదా సార్?
పాలసీ.
పాలసీ డెసిషన్ ఎస్ మేము ఎలక్షన్లో ఎలక్షన్లో చేసాం కదా.
మూడు సెంట్లు ఇవ్వాలనేది పాలసీ డెసిషన్. సార్, ఇప్పుడు మళ్ళీ
మొత్తం పిఎంఏవైలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇరవై నాలుగు లక్షల పదిహేడు వేల ఏడు వందల అరవై మూడు ఇల్లుని శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎన్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఏడు ఇల్లు పూర్తి చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏడు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఇల్లు పూర్తి చేసింది. ఇప్పుడు ఏదైతే దాదాపు ఎనిమిది లక్షల ఇల్లు ప్రోగ్రెస్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. సో అదేవిధంగా ఏదైతే ఇళ్ల స్థలాలు ప్రభుత్వం సేకరించి ఇళ్ల స్థలాలు లబ్ధిదారులకు అందించలేదో వాటిని కొత్తగా లబ్ధిదారులు ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా మూడు సెంట్ల కాడికి ఇస్తామని చెప్పి చెప్తున్నాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఏదైనా మూడు మూడు సెంట్లు ఇస్తారనేనా?
భవిష్యత్తులో ఎన్నికల్లోనే మేము ప్రకటించాం, అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్ ఏరియాలో మూడు సెంట్లు.
సార్ ఇప్పుడు మా.
ఓకే.
జర్నలిస్ట్ ఎట్లా
జర్నలిస్టులు కూడా జర్నలిస్టులకి ఎల్ఐజి గ్రూప్ అంటే లోయర్ ఇన్కమ్ గ్రూప్స్కి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్కి ఏదైతే ఇంతకుముందు హౌసింగ్ బోర్డు ఇల్లు నిర్మించి ఏ విధంగా అమ్మేదో రీజనబుల్ ప్రైజెస్కి, అదే పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతా ఉన్నాం.
అంటే ఇల్లు మీరే కట్టి గవర్నమెంట్ జర్నలిస్టులకు కూడా
మేమే కట్టిస్తాం జర్నలిస్టులకు కూడా. దాన్ని చేసి దానికి ఏదో ధర నిర్ణయించి ఒక మంచి రెప్యూటెడ్ కన్స్ట్రక్షన్ కంపెనీతో మాట్లాడి స్థలం ప్రభుత్వమే ఇస్తుంది. దాంట్లో నిర్మాణం చేసి జర్నలిస్టులకు కానివ్వండి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి కానివ్వండి, ట్రాన్స్పరెంట్గా క్వాలిటీ హౌజెస్ని ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
అంటే విల్లాస్, అపార్ట్మెంట్స్.
సో వాటి మీద ఇంకా మేము పూర్తిగా వర్కౌట్ చేసి ఫస్ట్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయగానే ఆయన వెంటనే ఆయన యాక్సెప్ట్ చేశారు జర్నలిస్టులకి ఇవ్వాలి అని చెప్పేసి. సో దాన్ని ఏ విధంగా చేయాలి మీ మీ అసోసియేషన్స్తో, అదేవిధంగా సర్వే కూడా, ఎందుకంటే ఎంఐజీ ఎల్ఐజీ హౌజెస్ నిర్మాణం చేయాలన్నప్పుడు మార్కెట్ సర్వే కూడా నిర్వహించాల్సి ఉంటుంది. మార్కెట్ సర్వే చేసి ఎక్కడెక్కడ డిమాండ్ ఉంది, ఆ డిమాండ్ ప్రకారం మున్సిపల్ ఏరియాస్లో ఈ నిర్మాణం చేస్తాం.